ఏమో ఏమో ఇది అంటున్నాడు మా ఫ్రెండ్. మరి దానికి మహాలక్ష్మి గారు ఏం సమాధానం చెప్తారో చూడాలి. మహాలక్ష్మి గారిని వేదిక మీద ఆహ్వానిస్తూ, మా శ్రీకాకుళంలో మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం. మా వెంకట్రావు, మేము ఇద్దరం క్లాస్మేట్స్. 8, 9, 10 శ్రీకాకుళంలో ఎంహెచ్ స్కూల్లో చదువుకున్నాం. ఇప్పుడు అతనితో ఒక అద్భుతమైన పాట మహాలక్ష్మి గారు పాడతారు.
హలో.
ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది. ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది.
ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది? ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది?
ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది.
కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి. కురులలో ముగ్గులలో నా కోరికలూరినవి.
వింతగా కవ్వింతగా నీ వెన్నెల పూచినది. చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోచినది. గిలిగింతగా తోచినది.
ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది.
ఎందుకో సిగ్గెందుకో నా అందాల బొమ్మకు, అందుకో చేయందుకో మరి ఆ వైపు చూడకు.
నవ్వుతో ముసి నవ్వుతో హోయ్ నన్ను దోచివేయకు. మాటతో సయ్యాటతో నన్ను మంత్రించి వేయకు, మంత్రించి వేయకు. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది.
ఆహా ఆహా. Thank you.
Thank you.
Wonderful, wonderful. ఏమో ఏమో అయింది మీరు అన్నారు, కానీ నిజంగా మా అందరికీ కూడా చాలా మనసంతా నిండిపోయింది మీ అద్భుతమైన సౌందర్యమైన పాటతో. తర్వాత.